వృత్తి సంబంధమైనటువంటి విషయాలలో ఒక జాబ్కి పెడతారు, మరొక జాబ్కి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ వెళ్ళి రెండు లేదా మూడు నెలలు ఉంటారు, అక్కడి నుంచి మరొక జాబ్కి వెళుతూ ఉంటారు. అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. నా పేరు durgamalleswararao siddanthini. కొందరు వృత్తి సంబంధమైనటువంటి విషయాలలో ఒక జాబ్కి వెళతారు, మరొక జాబ్కి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ వెళ్ళి రెండు లేదా మూడు నెలలు ఉంటారు, అక్కడి నుంచి మరొక జాబ్కి వెళుతూ ఉంటారు. వారి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే, వారు వృత్తి మొదలు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు, వారు ఉదాహరణకు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో మొదలుపెట్టారు అనుకుందాము. ఇప్పుడు యాభై సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా వారికి నికరమైనటువంటి వృత్తి ఉండదు, నికరమైనటువంటి ధనము ఉండదు, అంటే జీతం అని అర్థము. ఎలా పనిచేస్తున్నామో తెలియకుండా పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి వారు మీరు గనక ఈ వృత్తి విషయాలలో అధికంగా లోటు చూస్తున్నాము, సమస్య అధికంగా ఉంటుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే జాతక పరిశీలన చేపించుకోవడము ఉత్తమము. జాతక పరిశీలన చేపించుకోవడానికి మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించండి. లేదా nandigamaలో ఉన్నటువంటి మా యొక్క జ్యోతిష్యాలయానికి నేరుగా వచ్చి కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేపించుకోవచ్చు.